Welcome back. వరంగల్ భద్రకాళి శాకాంబరి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో శేషభారతి తెలిపారు. మూడు వేల మంది సేవా సమితి మహిళలతో కలిసి అమ్మవారిని అలంకరించుకుని వరంగల్ పోచమ్మ మైదాన్ నుంచి భద్రకాళి ఆలయానికి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి శాఖలను సమర్పించారు. భక్తుల సౌకర్యార్థం ఆలయంలో తాగునీటి వసతి, క్యూలైన్లో భక్తులు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేశామని ఈవో శేషభారతి తెలిపారు.
భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో శాకంబరి నవరాత్రులు రేపటితో ముగియనున్నాయి. ఈరోజు ఇరవయో తారీఖు మరి లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో మరి వారందరూ దాదాపు మూడు వేల మంది సేవా సమితి సభ్యులతో ఈరోజు ర్యాలీగా పోచమ్మ మైదాన్ నుండి భద్రకాళి దేవస్థానం వరకు అమ్మవారిని అలంకరించుకొని తీసుకురావడం జరిగింది. భద్రకాళి శరణమమ్మ అని నామంతో అమ్మవారిని పిలుస్తూ ప్రేమతో కూరగాయలు పట్టుకొని మరి అమ్మవారికి సమర్పించడానికి ఎంతో దూరం నుంచి.